అమెరికా ట్రంప్ చేసిన వాక్యాలు ప్రపంచ ప్రపంచాన్ని కథలంపులం చేసే పద్ధతితో ట్రంప్ మాట్లాడుతూ ఉన్నాడు ఈరోజు ఇజ్రాయేలు మీ ఇజ్రాయల్ దేశము ఇరాన్ పై తాజాపై అనేక దాడులకు కోలుకుంటుంది ఇజ్రాయల్ అనే దేశము అమెరికా మద్దతుతో అమెరికా మద్దతు కూడగట్టుకొని అమెరికా వత్తాసు నలుపుతూ ఇజ్రాయలు ఇరాన్ ఇరాన్ పైన దాడులు అనేక దాడులు చేయిస్తూ ఉన్నది ఈరోజు ఇరాను మీ దాడులు కావడం వల్ల ప్రపంచవ్యాప్తంగా చమురు పనులు పోయే అవకాశం ఉంది చమురు ఉత్పత్తి ఆగిపోయే ప్రమాదం పెరుగుతుంది చేసిన దాడులను దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ వ్యతిరేకిస్తూ ఉన్నది అందిస్తూ ఉన్నది వెంటనే ఈ యుద్ధాన్ని అనేక రకాలుగా పడుతున్న మాటలు విన్నీ ఇష్టాలు అనేక దాడులకు పొందుతుంది నిజంగా దాడి చేస్తే ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు ఈ ఆపాలి ఈ యుద్ధాన్ని ఆపాలి శాంతి అని చెప్పి డిమాండ్ చేస్తా ఈ కాబట్టి ఈ యొక్క జిల్లా జిల్లా కేంద్రంలోని సిపిఎం పార్టీ సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా